హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే తోటలో కొన్ని పనులు ఉన్నాయండి మన గార్డెన్లోని. అయితే ఈరోజు మొన్న వంకాయ ఒకటి కడుగుతానని చెప్పాను కదా, అది ఏం చేయలేదు. ఈరోజు అయితే తీరికైంది, మీకు చూపిస్తాను. వంకాయ విత్తనాలు మొత్తం పండిపోయిన వంకాయ కదండి అది, విత్తనాలన్నీ తీసి ఇందులో వేస్తాను. చూసారా, ఇలా తేలిపోయినవి మనకు మొక్కలు రావు, అడుగున ఉన్నాయి కదా అవన్నీ వస్తాయి. ఫిల్టర్ చేసి చూపిస్తాను. ఇంక ఇలా అడుగునే ఉన్నాయి కదా, ఇవే విత్తనాలు వస్తాయి. ఒక వంకాయకి ఇన్ని విత్తనాలు వచ్చాయండి. ఇవి బాగా ఫిల్టర్ చేసుకొని దాచుకోవడమే కొంచెం నీళ్ళ పెట్టేసి. ఇవైతే జూన్లో వేస్తానండి. ఇవి వైట్ వంకాయలు ఆల్రెడీ ఎప్పుడో ఉండేది అప్పుడు మన దగ్గర, ఇప్పుడు లేవు. ఆ మొక్క అయితే చచ్చిపోయింది. ఇవి మస్క్మెలన్ సీడ్స్ అండి. మస్క్మెలన్ సీడ్స్ నేను ఆల్రెడీ ఒక కాయ కోసాను. ఈ విత్తనాల కోసమైనా తీసుకున్నాను. అన్ని కుండీల్లో వేసేస్తే దోసకాయలాగా వచ్చేస్తుంది ఇది విత్తనాలు. పాదులు కొన్ని పాదులు అన్ని ఇటు అన్ని కుండీల్లో వేసేస్తానండి ఈ విత్తనాలు. ఇక్కడ మనం వంకాయలు వేసాం కదా, నారు వచ్చేస్తున్నాయి చూసారా, దగ్గర చూపించచ్చు. ఎందుకంటే చిన్న నారు వస్తుంది. ఇదైతే ప్యూర్ వంకాయ, వైట్ వంకాయ నారు వేసాము, వస్తుంది అది. ఇట్లా అనుకుండీల్లో వేసుకున్నాం అనుకోండి పాదులు వస్తాయి. ఇక్కడైతే మజ్జిగ స్ప్రే చేయాలి రాజేష్. మజ్జిగ అండి ఇది. పచ్చిమిర్చి మొక్క ఉంది కదా మన దగ్గర, పచ్చిమిర్చి మొక్కకి స్ప్రే చేద్దామని. మనం ఎగ్గాయిలు ఇచ్చుకున్న తర్వాత పూత ఎలా వచ్చిందో చూపిస్తాను రండి. ఇది హ్యాండ్ వాష్ బాటిల్ అండి, స్ప్రే బాటిల్ అయితే కొనలేదు నేను ఇప్పటి వరకును. ఎందుకంటే పచ్చిమిర్చి మొక్క ఇక్కడ ఉంది కదా, పూత చూసారా ఎగ్గాయిలు ఇచ్చుకున్నాక ఎంత బాగా వస్తుందో. దీనికి ఇప్పుడు ఏంటంటే మంచిగా ఎరువులు ఇవ్వాలండి, మజ్జిగ ఇవ్వాలి. మొత్తం మజ్జిగ ఇస్తే పుల్ల మజ్జిగ ఆకుముడత అది రాకుండా ఉంటుంది, పూత రాలకుండా ఉంటుంది. చాలా గట్టిగా స్ప్రే చేయాల్సి వస్తుంది.
ఇలా కొన్ని మొక్కలకైతే స్ప్రే చేస్తానండి. అలాగే కుండీలో కూడా కొంచెం ఇచ్చుకుంటాను. ఫస్ట్ ఫస్ట్ దీనికి జస్ట్ ఇక్కడికి రావా, సాయిల్ లూజ్ చేసుకోవాలి. ఇది థర్మకాల్ షీట్లో పెట్టాం కదండి. సాయిల్ లూజ్ చేసుకొని ఇందులోని వాటర్ మిలన్ పాదు వచ్చేస్తుంది. కొంచెం సాయిల్ లూజ్ చేసుకొని బోన్ మిల్ తెచ్చాను, బోన్ మిల్ వేస్తానండి. ఒకసారి వాటరింగ్ చేస్తే బాగా వస్తుంది. పొడుస్తుందండి ఇది. అలాగే ఇక్కడ చూసారా పూత, బీరకాయ ఫ్లవరింగ్ కూడా వస్తుందండి. ఇక్కడ బీరపాదు ఉంది కదా, ఈ రైస్ బ్యాగ్లో వేసాము. ఒక పూత ఒక చూసు వంకాయ మొక్కలు ఉన్నాయి అందులో, దువ్వేస్తుంది అండి. బీరపాదు వచ్చింది, ఒక కాయ వచ్చింది. ఇది ఫస్ట్ పో పంట అండి పూత, ఇదే ఫస్ట్ రావడం ఈ పాదుకి. బీరపాదులు అయితే ఎన్ని మొత్తం అక్కడ ఒకటి రెండు మూడు, ఇంకా చాలా పెట్టాము. మూడు అయితే ఉన్నాయి పాదులు ఇప్పుడు రెడీగా కాపుకి వచ్చేవైతే. ఇక్కడ ఒక బరబాటి ఉంది, కోసుకుందాం. ఇక్కడ గోంగూర చూసారా, దీనికి బాగా మిల్లి బగ్స్ పట్టేసేయండి. దీనికి కూడా మజ్జిగ స్ప్రే చేస్తాను. ఇది వైట్ గోంగూర. అప్పుడు ఎప్పుడో మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి విత్తనాలు తెచ్చాను, తెచ్చి వేసానండి. బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. నేను హార్వెస్ట్లు ఏముండవు కదా అని చిన్న ప్లేట్ తెచ్చాను, చూద్దాం ఎన్ని వస్తాయి. ఇదిగో ఆ మొక్కకైతే ఇంత వచ్చిందండి గోంగూర. ఇంక ఇక్కడ స్కూల్ బ్యాగ్లో కూడా ఉన్నాయి కదా గోంగూర మొక్కలు. ఇది బెండకాయ మొక్క, ఇందులో రెండు టమాటాలు కూడా ఉన్నాయి, కోసుద్దాం. ఇందులోనే ఇంకా శంఖం పూల మొక్క కూడా ఉందండి. చాలా ఎక్కువ ఉన్నాయి ఇందులో గోంగూర మొక్కలు. ఇవన్నీ కోసిద్దాం. గోంగూర ఎన్నిసార్లైనా కోసుకోవచ్చండి, చిగురు పెట్టుకొస్తుంది మళ్ళీని ఇలా కోస్తే.
ఇక్కడ ఒకటి గోంగూర కాయ కూడా వచ్చిందండి, విత్తనాలు చూసారా. ఇది వేరే కుండీలో జల్లేద్దాము. పడిపోయింది ఒకటి, విత్తనాలు వస్తాయి. ఒకటి పడిపోయింది, తర్వాత చూద్దాం. ఇందులో అయితే వేసేస్తున్నానండి. చిన్న ఆకులు అయిపోయింది, చాలాసార్లు కోసుకున్నాం కదా, ఇంకా ఆకు చిన్నది అయిపోయిందండి. దీనికి నేను పెద్దగా కేర్ తీసుకోలేదు, లేకపోతే ఇంకా బాగా వచ్చినేమో. ఇదైతే వచ్చింది. ఇక్కడ ఈ గోంగూరకైతే మిల్లి బాక్స్ ఎలా వచ్చేస్తున్నాయి చూడండి, చూపిస్తాను. మనకి ఎక్కువ ఇగో చూడండి వైట్గా ఉంటుంది మిల్లి బాక్స్. సాధ్యమైనంత వరకు చేత్తో చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా బ్రష్ పట్టుకొని చేసుకోవాలి. ఎక్కువ మందార పువ్వు మందార చెట్లకు వచ్చేస్తుందండి ఇది. ఫస్ట్ మనం చేత్తోనే నివారించుకున్న తర్వాతే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసి అది నీళ్లు కలుపుకొని స్ప్రే చేసినా తగ్గుతుంది ఇది. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, విన్నాను కానీ అంత ఎక్కువ రావండి నాకు, తక్కువ వస్తాయి. వచ్చినా కానీ చేత్తో నివారిస్తాను, మరీ ఎక్కువ ఉంటే ఇక బ్రష్ పట్టుకుంటాను. చాలా ఎక్కువ ఉన్నాయి అసలు ఈ సంవత్సరం టమాటా మొక్క అసలు ఒక్కటి కూడా లేదండి. ఇదిగో లాస్ట్కి వస్తుంది కదా ఈ టమాటా మొక్క, దీనికైతే చాలా ఎక్కువ పట్టేసాయి. ఇంక ఈ మొక్కనైతే తీసేస్తాను, ఈ టమాటాకైతే తీసి. చాలా ఎక్కువ ఉంది, మనం ఇంకా చేత్తో చేయలేము, చేత్తో కూడా ట్రై చేయలేము, ఎంత ఎక్కువ ఉంది చూడండి. ఇదిగో మందార మొక్కకు కూడా ఇలాగే వచ్చేస్తుంది, దగ్గర చూపించవచ్చు. మందార మొక్కకు కూడా వస్తుందండి ఇలాగే. బ్రష్తోనే చేసుకోండి ఫస్ట్, ఆ తర్వాత కనిపించినప్పుడు చిన్నగా ఉన్నప్పుడే చేసేయాలి అలాంటివి. చాలా గట్టిగా ఉంది, లాగలేకపోతుంది. ఈ బ్యాగు మనం కూరగాయలు అవి తెచ్చుకుంటాం కదా రైతు బజార్ నుండి, ఆ బ్యాగ్ అండి. దీనికి నెమటోడ్స్ ఉన్నాయి చూసారా, అందుకే కాయలేదేమో, ఎక్కువ కాయలేదు. ఇలాగా కాయల్లాగా వచ్చేస్తుంది నెమటోడ్స్ ఉంటే. మట్టిని ఎండబెడతాను అందుకే నేను. దీన్ని అయితే పడిసేసుకుందామండి ఖాళీ ప్లేస్లోని. ఈ మట్టి కొంచెం ఎండబెట్టేసి అప్పుడు మళ్ళీ వాడతాను. చాలా ఎక్కువ ఉంది, ఎండబెడితే మనకు కొంచెం నెమటోడ్స్ వస్తాయి.
ఇక్కడ పుదీనా బిర్యానీ డబ్బాలో వేసాం కదండి, మొత్తం చిరిగిపోయినట్టు అయిపోయింది. ఇంకా దీన్ని ఏం చేద్దామంటే ఈ కుండీలో రిపోర్ట్ చేసేద్దాం. ఇందులో గంగవాయిల కూర వచ్చింది. ఆల్రెడీ ఇందులో కూడా పుదీనా ఉండేది, ఎండిపోయింది మొత్తంగా. ఈ కుండీలో రీపోర్ట్ చేసుకుందామండి పుదీనా అంతనా. ఇలా రీపోర్ట్ చేసుకొని కొద్ది వాటర్ వేసుకున్నాం అనుకోండి. ఇంకా మట్టి ఎక్కువ ఉంది, తీసేద్దాం.
Super technique.
సరిపోయిందండి. ఇంక పై పైన ఇలా కొంచెం కొంచెం మట్టి ఇచ్చుకున్నాం అనుకోండి సరిపోద్ది. వాటర్ వేసినప్పుడు మట్టి అడుక్కి వెళ్ళిపోద్ది, బాగానే ఉంటుంది. ఇది బాగా చిరిగిపోయింది, చాలా రోజులు అవుతుంది వేసి. బిర్యానీ డబ్బే అది, ఇది కూడా బిర్యానీ డబ్బే. ఇక్కడైతే పెట్టేసుకుందాం ఇవన్నీ. ఇక్కడైతే పుదీనా ఉందండి, చాలా ఎక్కువ ఉంది, కోసుకుందాము. పుదీనా అలా ఉంచినా మళ్ళీ పాడైపోద్ది ఎండకి. మన వాటర్ మిలన్ చూసారా ఎలా వచ్చిందో, చిన్నది వచ్చింది, దొండకాయలాగా ఉంది.
తొందరగా.
చూద్దాం. ఇక్కడ టమాటా మొక్క కూడా ఉంది అందులోనే, ఈ బ్యాగ్లోని, బట్టల బ్యాగ్లో. పుదీనా చాలా ఎక్కువ ఉందండి ఇందులో. ఇది వాటర్ టిన్ క్యాపు. ఇలా ఊడొస్తున్నప్పుడు వేర్లతోని ఇలా గుచ్చేస్తే మళ్ళీ వచ్చేస్తుందండి. డబ్బాలో కూడా ఉంది చాలాగా, పక్క నుండి కూడా వచ్చేస్తుంది. చిన్నగా హోల్ ఉన్నా సరే పక్క నుండి వచ్చేస్తుందండి. ఈ పుదీనా చాలా బాగా వస్తుంది. చిన్న చిన్న డబ్బాల్లో కూడా బాగా పెంచుకోవచ్చు. కోస్తుంటేనే స్మెల్ భలే వచ్చేస్తుంది. ఎండిపోయినట్టు అయిపోయింది, కొయ్యడం లేట్ అయింది. వాటర్ కూడా వెయ్యాలండి, ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా.
అంతే. ఇలా అక్కడ ఇంకా ఎక్కువ ఉంది, ఇది సరిపోతుందిలేండి ఈ రోజుకి. ఇంక ఇది ఇదంతా పాకిస్తుంది వాటర్ మిలన్ పాదు. ఇది చూసారా, టవర్ కుండీలోనండి ఇక్కడ వేసాను. ఈ టవర్ కుండీలోని ఉల్లిపాయలు అవి పండే కదా మనకు టమాటాలను, అవి తీసుకున్న తర్వాత కిచెన్ వేస్ట్ వేసాను. ఏదో ఒక మొక్క వేయాలండి ఇప్పుడు. ఇక్కడ చూసారా బెండక విత్తనాలు పోయి అని చెప్పాను కదండి. గార్డెన్ అంతా తుడిచేసి ఇందులో వేసాను. కిందన పడి ఉంటాయి విత్తనాలు, ఇందులో వస్తున్నాయి. రెండు మొక్కలు వచ్చాయి బెండ మొక్కలు, బెండ విత్తనాలు. ఈ రెండు అయితే వచ్చాయండి. School bag. ఇంకా ఇక్కడ కూడా చూసారా బీరకాయలు, మనం ఎగ్గాయిలు ఇచ్చుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయి. ఇంక ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా రెండు వచ్చాయి, పాలినేషన్ చేయలేదు, తీస్తాను. అలాంటివి ఉంటే తీసేస్తానండి. ఈ ఫ్లవర్స్ కూడా తీసేస్తాను, మేల్ ఫ్లవర్స్ ఉంటే, ఎందుకంటే ఈ కాయకి బలం సరిపోదని తీసేస్తాను. మనకు అవసరం అయితేనే ఉంచుతాను ఆ ఫ్లవర్స్. ఓకే అండి, హార్వెస్ట్లు ఏం లేవు కానీ చిన్న చిన్నవి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.